కలెక్టర్లతో వీసీలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. ప్రతి ఒక్క అధికారి ఫీల్డ్ లోనే ఉండాలి అంటూ కీలక ఆదేశాలు జారీ చేసిన సీఎం. నేడు మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. నేడు వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి కొండా సురేఖ. పలు కాలనీ వాసుల ఇళ్లపైకి ఎక్కి బిక్కుబిక్కుమంటున్న ప్రజలు. నేడు పార్టీ నేతలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన వైఎస్ జగన్. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో కార్యకర్తలు అందరూ బాధితులకు అండగా నిలవాలని పిలుపు. కేటీఆర్ పై ఆది శ్రీనివాస్ హాట్ కామెంట్స్. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమంటూ స్పష్టం.